శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీ పేరు ఆర్ అక్షరంతో మొదలవుతుందా? తులారాశికి చెందినవారా? బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం మీ జీవితం ఒక రహస్య గ్రంథం లాంటిది. ఈ వీడియోలో మీ జన్మం నుంచి మరణం వరకు జరిగే ప్రతి మలుపు, ప్రతి మార్పు, ప్రతి రహస్యం బయటపడుతుంది. ఒంటరిగా ఉండి చూడండి, ఎందుకంటే ఇది మీ మనసును తడిపేస్తుంది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆర్ అక్షర శక్తి రహస్య సంకేతం. ఆర్ అక్షరం బ్రహ్మం గారి కాలజ్ఞానంలో రహస్య మార్గదర్శకుడుగా గుర్తించబడింది. ఈ అక్షరం వారు రహస్యంగా ఆలోచించే, రచనాత్మకంగా స్పందించే, రక్షణాత్మకంగా జీవించే వ్యక్తులు. ఆర్ అక్షరం పేరు కలిగిన వారు తులారాశి వారు స్వాతి నక్షత్రంలోకి ఎక్కువగా చెందుతారు. ఆర్ అక్షరం అలానే నక్షత్ర ప్రభావం చూద్దాం. చిత్తా నక్షత్రం వారికి కళల పట్ల ఆసక్తి కలిగే లక్షణం. వీరి యొక్క ఆర్ అక్షర ప్రభావం రచనాత్మకత ఎంతగానో ఉంది. స్వాతి నక్షత్రం వారికి స్వతంత్రత లక్షణం ఎంతగానో ఉంది మరియు ఆత్మవిశ్వాసం కూడా. ఆర్ అక్షర ప్రభావం వల్ల రహస్యంగా ఎదగడం చూడగలుగుతాము. విశాఖ నక్షత్రం వారికి నాయకత్వం, ధైర్యం లక్షణాలు. ఆర్ అక్షర ప్రభావం వల్ల రక్షణాత్మక నిర్ణయాలు అనేవి వీరు తీసుకో తీసుకుంటారు. ఆర్ అక్షరం అలానే ప్రేమ సంబంధాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఆర్ అక్షరం వారు రొమాంటిక్, కానీ రహస్యంగా ప్రేమను వ్యక్తపరిచే స్వభావం కలిగి ఉంటారు. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రభ ప్రకారం వివాహం ఆలస్యంగా కానీ ఆత్మీయంగా జరుగుతుంది. ఇరవై తొమ్మిదవ ఏట ఒక రొమాంటిక్ మలుపు రాబోతుంది. అలానే ఆర్ అక్షరం వారికి ఆర్థిక జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఆర్ అక్షరం వారు రూపాంతర శక్తి కలిగి ఉంటారు. ఒకే రంగంలో స్థిరపడకుండా రంగం మారుస్తూ ఎదుగుతారు. ముప్పై ఆరవ ఏట రూపాయి రాశి మారుతుంది. రహస్య వ్యాపారాలు, రచనాత్మకత రంగాలు వీటిలో విజయం సాధించే అవకాశం ఎంతగానో ఉంది. అలానే ఆర్ అక్షరం వారికి ఆరోగ్య రహస్యాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. రక్త సంబంధిత సమస్యలు, రహస్యంగా ఉండే మానసిక ఒత్తిడులు ఈ అక్షరం వారికి సర్వసాధారణం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం నలభైవ ఏట ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అనేది అవసరం. రాత్రి ధ్యానం చేయడం మంచిది. అలానే ఆర్ అక్షరం వారికి ఆధ్యాత్మికత మార్గం ఏ విధంగా ఉంటుంది అంటే రహస్య ఆధ్యాత్మికత ఈ అక్షరం వారు బయట చూపించకుండా లోపల ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. యాభై రెండవ ఏట రహస్య మార్గదర్శకుడిగా మారే అవకాశం ఎంతగానో కనిపిస్తుంది. రుద్రాభిషేకం, రాత్రి పూజలు, రహస్య తపస్సు ఇవి శక్తివంతమైన మార్గాలు. ఆరక్షరం వారికి జీవన ముగింపు ఏ విధంగా ఉంటుందంటే బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఆరక్షరం వారు రహస్యంగా జీవితం ముగించుకుంటారు. రక్త సంబంధిత కారణాలు, రాత్రి సమయంలో ఇది కాలజ్ఞానంలో పేర్కొనబడింది. చివరి దశలో రహస్యంగా వ్రాసిన డైరీలు, ఆధ్యాత్మిక మార్గదర్శనం ఇవి కుటుంబానికి మార్గం చూపుతాయి. ఆర్ అక్షరం రీబర్త్ అంటే పునర్జన్మ అనే సంకేతాలు ఏ విధంగా ఉంటాయంటే బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఆర్ అక్షరం ఉన్నవారు పునర్జన్మలో రచయితలు, రహస్య శాస్త్రవేత్తలుగా జన్మించే అవకాశం ఎంతగానో ఉంది. రహస్యంగా మిగిలిన పునర్జన్మలో పరిష్కారం అవుతుంది. రుద్రనామం జపం ద్వారా పునర్జన్మ శుభంగా మారుతుంది. ఆరక్షరం వారికి రహస్య శత్రువులు కూడా ఉన్నారు. ఆరక్షరం వారు రహస్యంగా ద్వేషించే వ్యక్తులను ఎదుర్కొంటారు. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం రహస్య శత్రువు నలభై నాలుగవ ఏట మీ జీవితంలో మలుపు తిప్పే అవకాశం ఉంది. దీనికి పరిష్కారాలు రక్షా కవచం, రుద్రమంత్రం, రాత్రి పూజలు ఎంతగానో లాభం చేకూరుస్తాయి. ఆరక్షరం వారికి రహస్య బంధాలు ఏ విధంగా ఉంటాయంటే రహస్యంగా ఏర్పడే బంధాలు అనగా మెంటర్ అయి ఉండవచ్చు, మీ సోల్మేట్ అయి ఉండవచ్చు, మరియు మీ స్పిరిచువల్ గైడ్ కూడా అయి ఉండవచ్చు. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఆరక్షరం వారు రహస్యంగా ఒక వ్యక్తిని జీవితాంతం ప్రేమిస్తారు, కానీ వ్యక్తపరచరు. ముప్పై మూడవ ఏట రహస్య బంధం జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. మరియు ఆర్ అక్షరం అలానే రక్త సంబంధాలు ఏ విధంగా ఉంటాయంటే ఆర్ అక్షరం వారు రక్త బంధాలను గాఢంగా అనుభవించే స్వభావం కలిగిన వారు. కుటుంబంలో రహస్యంగా ప్రేమించి కానీ వ్యక్తపరచని బంధాలు ఎక్కువగా ఉంటాయి. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం రక్తబంధంలో ఒక వ్యక్తి జీవితాన్ని పూర్తిగా మార్చే అవకాశం ఉంది. ఇది ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో జరుగుతుంది. ఆర్ అక్షరం వారికి రచనాత్మకత జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఆర్ అక్షరం వారు రచన, కళ, సంగీతం, శిల్పం వంటి రంగాల్లో ప్రత్యేక ప్రతిభ చూపుతారు. రచన ద్వారా రహస్య భావాలను వ్యక్తపరచడం వీరి శక్తి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ముప్పై ఒకటవ సంవత్సరంలో రచనాత్మకత మార్గం ప్రారంభమవుతుంది. ఇది మీ జీవితాన్ని కొత్త దిశలో తీసుకెళ్తుంది. అలానే ఆర్ అక్షరం రూపాంతర శక్తి ఏ విధంగా ఉంటుందంటే, ఆర్ అక్షరం వారు రూపం మార్చే శక్తి కలిగి ఉంటారు. ఆలోచనలలో, జీవన శైలిలో, సంబంధాలలో కూడా. రూపాంతరం అంటే కొత్త దశ, కొత్త బంధం, కొత్త ఆత్మవిశ్వాసం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం నలభై ఐదవ సంవత్సరంలో ఒక పెద్ద రూపాంతరం జరుగుతుంది. ఇది ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, భావోద్వేగంగా ప్రభావితం చేస్తుంది. ఆర్ అక్షరం వారికి రహస్య శక్తులు కూడా ఉంటాయి. ఆర్ అక్షరం వారు రహస్య శక్తులను కలిగి ఉంటారు. ఇది ఆత్మబలాన్ని, అంతర్ప్రేరణను, ఆధ్యాత్మికత అనుభూతులను పెంచుతాయి. రాత్రి సమయంలో ధ్యానం, రుద్రమంత్ర జపం, రహస్య పూజలు ఇవి శక్తిని పెంచే మార్గాలు. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం యాభైవ సంవత్సరంలో ఈ శక్తులు పూర్తిగా వికసిస్తాయి. ఆర్ అక్షరం వారికి రక్షణ తత్వం ఎక్కువగా ఉంటుంది. ఆర్ అక్షరం వారు రక్షణాత్మకంగా జీవిస్తారు. తమ కుటుంబాన్ని, భావాలను, ఆత్మవిశ్వాసాన్ని కాపాడుతారు. రక్షణ కవచం, రుద్రాభిషేకం, రహస్య తపస్సు ఇవి వీరి జీవన భాగాలు. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం అరవైవ సంవత్సరంలో వీరు ఒక రక్షకునిగా మారుతారు. ఇది కుటుంబానికి, సమాజానికి మార్గదర్శనం. ఆర్ అక్షరం ఉన్నవారికి వారు బయట చెప్పుకోని కోరికలు, లోపలే దాచుకునే ఆశలు కలిగి ఉంటారు. వీరి కోరికలు ఆధ్యాత్మికత, ప్రేమ, రచన, రక్షణ వంటి రంగాల్లో ఉంటాయి. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం నలభై రెండవ సంవత్సరంలో ఒక రహస్య కోరిక నిజమవుతుంది. ఇది జీవితాన్ని కొత్త దిశలో తీసుకెళుతుంది. ఆర్ అక్షరం వారు రాత్రి సమయంలో ఎక్కువ శక్తిని పొందుతారు. రాత్రి ధ్యానం, రుద్రమంత్ర జపం, చంద్రగ్రహణ సమయంలో తపస్సు ఇవి వీరి శక్తిని పెంచుతాయి. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం చంద్రగ్రహణం సమయంలో చేసిన తపస్సు వీరి జీవితంలో అద్భుత మార్పును తీసుకురాగలదు. ఆర్ అక్షరం వారు పూర్వజన్మ శాపం వల్ల కొన్ని సంఘటనలను అనుభవించవచ్చు. రక్త సంబంధిత బాధలు, రహస్యంగా వచ్చే ఫలితాలు, ఆత్మవిశ్వాస లోపం ఇవి శాప ప్రభావాలు. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం శివపూజ, రుద్రాభిషేకం, రాత్రి తపస్సు ద్వారా ఈ శాపాలు తొలగించవచ్చు.
ఆర్ అక్షరం వారు సాధారణ వైద్యం కన్నా రహస్య ఆయుర్వేద మంత్ర చికిత్సలపై ఎక్కువ విశ్వాసం కలిగి ఉంటారు. రక్త పరిశుద్ధి కోసం తులసి, మదక, గోరింట వంటి ఔషధ ఔషధాలు శక్తివంతంగా పనిచేస్తాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రాత్రి సమయంలో తీసుకునే ఆయుర్వేద చికిత్సలు శరీరానికి శక్తిని నింపుతాయి. ఆర్ అక్షరం వారు రుద్రతత్వాన్ని లోపల కలిగి ఉంటారు. అంటే శక్తి, శాంతి, రక్షణ, అలానే రహస్యత. రుద్రమంత్రం, రుద్రాభిషేకం, రుద్రాక్ష ధరించడం ఇవి వీరి ఆత్మబలాన్ని పెంచుతాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రుద్రతత్వాన్ని ఆచరించే వ్యక్తి జీవితాంతం శక్తివంతంగా ఉంటారు. కాబట్టి మీ పేరు ఆర్ అక్షరంతో మొదలవుతుందా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఆర్ అని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు తులారాశి వారు అయితే ఈ వీడియో చూసిన తర్వాత ఆర్ అని కమెంట్ చేయండి. శుభమస్తు.